Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Khammam జిల్లా చింతకాని మండలం వందనం గ్రామానికి చెందినటువంటి విజయలక్ష్మి, మీరు చూస్తుంది ఆమెనే. కొన్ని రోజుల క్రితం ఆమె తన భర్తని కోల్పోయింది. ఇప్పుడు న్యాయం కావాలి అంటూ డీజీపీ జితేందర్ గారిని కలవడానికని ప్రయత్నం చేసింది. కానీ అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు అంటూ వాపోతోంది. అట్లాగే తన భర్త ఎట్లయితే ఆత్మహత్య చేసుకున్నాడో ఇదే నాకు శరణ్యం, ఇంకా నన్ను కాపాడే ప్రయత్నం ఎవరూ చేయట్లేదు, ఇంకా నాకు ఎక్కడ కూడా భరోసా రావట్లేదు కాబట్టి నా పిల్లలు కూడా అనాథలైపోతారు కాబట్టి ఇంకా మేమందరం కూడా నా పిల్లలతో సహా నేను కూడా ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యం అంటూ ఆమె రోధిస్తున్న పరిస్థితి. ఏంటి మొత్తంగా దానికి రీజన్ ఏంటి అని అంటే ఫైనాన్స్ కంపెనీ. 2019లో యాక్చువల్లీ ఈమె వాళ్ళకు ఒక సొంత ఇల్లు ఉంది. ఆ సొంత ఇల్లుని కుదువ పెట్టి, ఎందుకు అనంటే భర్తకు యాక్సిడెంట్ అయింది, ట్రీట్మెంట్ కోసం 2,50,000 అవసరమయ్యాయి 2019లో. అవసరమైనప్పుడు ఆ ఫైనాన్స్ కంపెనీ దగ్గర వాళ్ళ ఇల్లుని తాకట్టు పెట్టి 2,50,000 తెచ్చుకుంది. ఆ తర్వాత కట్టలేని సిట్యువేషన్కి వచ్చారు. ఆ ఫైనాన్స్ కంపెనీ వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీ, ఇక లెక్కలేదన్నమాట. దానికి ఎంత వేధించారు అని అంటే ఇక ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యం అన్నట్టుగా వాళ్ళ భర్త ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి సిట్యువేషన్. ఇప్పటికే వాళ్ళ పిల్లలు అట్లాగే విజయలక్ష్మి ఆయన భార్య కూడా పాపం పోరాటం అయితే చేస్తోంది, న్యాయం కావాలి, ఈ ఫైనాన్స్ కంపెనీ వేధిస్తోంది. వేధించడంతో సరే వాళ్ళ భర్తని పోగొట్టుకున్న తర్వాత కూడా అట్లనో ఇట్లనో 3 లక్షలు కట్టే ప్రయత్నం చేసింది. 3 లక్షలు కట్టింది. కాదు కాదు ఇది సరిపోదు అంటే కొంత గట్టిగా మాట్లాడింది. ఇంకా 3 లక్షలు ఇచ్చాను ఇంకెంత ఇవ్వాలి అని గట్టిగా మాట్లాడడంతో ఆమెను టార్గెట్ చేసిండ్రు. టార్గెట్ చేసి ఇది కాదు నువ్వు ఇంకా 4,50,000 కట్టాలి అంటూ వేధింపులు స్టార్ట్ చేశారు. ఇంకా ఏం తోచనటువంటి పరిస్థితుల్లో న్యాయం కావాలి అంటూ ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎస్పీ దగ్గరికి వెళితే కూడా పెద్దగా నాకు న్యాయం జరగట్లేదు, రెస్పాండ్ కావట్లేదు, ఫైనాన్స్ కంపెనీ నేను ఏదైతే ఎవరి మీద అయితే కంప్లైంట్ చేసినో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు అని అంటూ ఇంకా వాళ్ళ వేధింపులు ఎక్కువ కావడంతో ఇంకా నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఇంకా లాభం లేదు అనుకొని తీరా లాస్ట్ ప్రయత్నంలో భాగంగా డీజీపీ జితేందర్ని కలవడానికని ప్రయత్నం చేస్తున్నాను. అయినా సరే తనను కలవనివ్వట్లేదు. నేను ఏం చేయాలి, ఇంకా నాకు ఓపిక లేదు, ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళ వేధింపులు నేను తట్టుకోలేనంటూ రోధిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ వీడియో రీచ్ అయిన పోలీస్ అఫీషియల్స్ ఎవరైనా చూసినా నిజంగా ఫైనాన్స్ కంపెనీ మరి ఎట్లా వేధిస్తోంది ఏంటి అనేది దయచేసి విజయలక్ష్మి కథ ఏంటి, గాథ ఏంటి వినే ప్రయత్నం డెఫినెట్లీ చేయండి. తనకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. నిజంగానే వీళ్ళు కట్టలేని సిచ్యువేషన్లో ఉంటే దాన్ని ఎట్లా తేర్పాలి ఏంది అనేది కూడా కొంత దృష్టి సారిస్తే ఆమె వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. తనకు పిల్లలు ఉన్నారు, అట్లాగే ఆమె ఇంకా నాకు నేను ఇంకా ఈ వేధింపులు భరించలేను, ఆత్మహత్య శరణ్యం అంటూ రోధిస్తున్న పరిస్థితి. వాళ్ళు చనిపోయే కంటే ముందే తను ఒక ప్రయత్నం అయితే చేస్తోంది, మిమ్మల్ని మీట్ అయ్యి తన కష్టాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తోంది. ఆ కష్టం ఏంటో వినండి అట్లీస్ట్. విన్న తర్వాత మరి ఏం చేయొచ్చు, నిజంగానే వాళ్ళు తీసుకున్నటువంటి అప్పు ఎంత, ఈ ఫైనాన్స్ కంపెనీలు వేధిస్తున్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ మహిళకు న్యాయం చేయాల్సిందిగా రిక్వెస్ట్ ఒకటి. ఆ తర్వాత ఈ ఫైనాన్స్ కంపెనీస్ నిజంగా లెక్కాపత్రం లేనటువంటి పూర్తిగా అసలు వాళ్ళ ఇష్టారాజ్యం అనమాట. వాళ్ళు ఎంత చెప్తే అంత వడ్డీ, బెదిరింపులు, అట్లాగే రాత్రి వీడియో కాల్స్ చేసి ఈ మహిళని సింగిల్ పేరెంట్ ఈమెని వేధిస్తున్నారట. మీరు ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ అని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి తను ఆధారాలతో సహా చెప్తోంది, ఇట్లా ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు రాత్రి వేళల్లో వీడియో కాల్స్ చేసి వేధిస్తున్నారు, భయపెట్టిస్తున్నారు, మా పిల్లలైతే మా పిల్లల పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోయాయి, అట్లాగే వీళ్ళ వేధింపులు ఎక్కువైపోయాయి, నన్ను రక్షించండి అంటూ విజయలక్ష్మి అయితే వేడుకుంటోంది. సో ఈ కేసు ఏంటి అనేది కూడా దయచేసి దృష్టి పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకటి. అట్లాగే ఖమ్మంకి సంబంధించి కేసు ఇది కాబట్టి డీజీపీ గారికి రిక్వెస్ట్ చేయడానికి ఈ మహిళ అయితే ప్రయత్నం చేస్తోంది. డీజీపీ గారు స్పందిస్తే నిజంగా బాగుంటుంది ఒకటి. ఆ తర్వాత ఇట్లాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇప్పుడు డేర్గా బయటకు వచ్చిన వాళ్ళు కొంతమందే ఉంటున్నారు. పాపం సొసైటీ ఏమనుకుంటుందో లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారు అనుకుంటూ చాలా మంది అసలు ముందు కూడా రావట్లేదు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇట్లాంటి న్యూస్ అయితే బయటకు వస్తుంది. ఈమె కొంత డేర్గా అయితే బయటకు వచ్చి చెప్పే ప్రయత్నం చేస్తోంది కాబట్టి తన కేసు ఏంటి, అట్లాగే తనకేం న్యాయం జరగచ్చు అనేది దృష్టి సారించాల్సిందిగా విజయలక్ష్మి కూడా రిక్వెస్ట్ చేస్తోంది.
ఏం కాదు, ఏం కాదు.
డబ్బు ఉంటేనే సార్ ఈ లోకం, డబ్బు ఉంటేనే వాళ్ళు వచ్చారు, ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, ఏసీపీకి సిఏకి డబ్బులు ఇచ్చారు, ఇంకా సైలెంట్ అయ్యారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
అది సార్.
ఖమ్మం ఏసీపీయా?
క్రైమ్ బ్రాంచ్ ఏసీపీకి డబ్బులు ఇచ్చారు నిన్న వాళ్ళు. కానిస్టేబుల్ చెప్పిండు, ఎక్కడుందమ్మా న్యాయం, పెద్ద పెద్ద వాళ్ళు లంచాలు తింటుంటే మనం ఇలాంటి చిన్న వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అని అన్నాడు కానిస్టేబుల్. అతను మంచోడు సార్ ఆయన.
లేదు, న్యాయం జరుగుతుంది. మీరు పోరాడండి. మీరు చావు ఆలోచన అనేది కరెక్ట్ కాదు, తప్పు.
మీరు పోరాడండి. మీరు ఎంత దూరం పోరాడతారో అంత దూరం పోరాడండి.
ఇల్లుంటే ఎక్కడైనా నేను పిల్లగాన్ని బతికించుకోగలను సార్. ఇల్లే నీడే లేకపోతే ఎక్కడి నుంచి బతికించుకోగలను చెప్పండి.
అదే అదే మాట్లాడదాం. నేను మళ్ళీ ఒకసారి మా రిపోర్టర్కి చెప్తా అక్కడ ఖమ్మం. తను రాసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారిని కలవండి, అవసరమైతే మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి రండి.
సరే సార్.
అంతేగాని చావు అనే ఆలోచన అయితే కరెక్ట్ కాదు, తప్పు. పోరాడండి, పోరాడండి, ఏం కాదు, న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
సరే సార్.
ఎందుకు పిల్లల జీవితం ఆగం చేయడం? అంత స్థలం ఉంది, అంత అంత
వీళ్ళు బాగా చేస్తారు సార్. వాళ్ళు శ్రీ చైతన్య స్కూల్లో చదివిస్తారు. మా ఆయన మాకు ఇంట్లో ఉన్నా లేకపోయినా ముందు ఫస్ట్ నుంచి పిల్లగాళ్ళని ఇంగ్లీష్ మీడియం చదివించాం. మా ఆయన రోడ్డు వర్క్ చేస్తారు సార్ పాల్వంచలో, జీవీఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాంట్ ఆపరేటరు. బాగా చూసుకున్నాడు సార్. వారు అప్పుడు యాక్సిడెంట్ అయిందని మేము డబ్బులు తీసుకున్నాం, ఆ డబ్బులు కూడా తీర్చేసాం. మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు వాళ్ళు. డబ్బులు తీర్చకపోతే సరే నేను దొంగనవుతాను, నేను డబ్బులు తీర్చి కూడా నన్ను ఇంత వేధిస్తున్నారు.
అదేలే, మరీ 2 లక్షలకి 50 లక్షలు కట్టడం అంటే చాలా దారుణం కదా.
ఎంత పీడిస్తున్నారు సార్ వాళ్ళు.
అవును. నేను మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తాలేమ్మా, మీరు ఎలాంటి ఆలోచన ఏం పెట్టుకోమాకండి.
ఒకసారి చూడండి సార్, ఆ పిల్లల్ని చూస్తే జాలి అనిపిస్తుంది సార్ నాకు.
సరే సరే, అదే అమ్మా, అదే అదే చేద్దాం చేద్దాం, చేతనేం చేద్దాం, చేతనేం చేద్దాం, పోరాడండి పోరాడండి.